Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యతో తను లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటాను అని అడుగుతుంది కదా, అప్పుడు ఆదిత్య వాళ్ళమ్మని అడిగి చెప్తాను అని అంటాడు. ఇక రాత్రి కాగానే సునంద ఆదిత్యతో మాట్లాడడానికి ఆదిత్య దగ్గరికి వస్తుంది. ఇక ఆదిత్యతో, ఏంటి నాన్న భోంచేసావా, ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని సునంద అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, చేశానమ్మా, ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నాను, మీరు చేశారా అని అడుగుతాడు. ఇక అప్పుడే సునంద, చేశాం నాన్న, హాయిగా పడుకో అని చెప్పి సునంద అంటుంది. ఇక సరిగ్గా అప్పుడే ఆదిత్యకి ఉదయం ఆనంది తను లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటాను అని చెప్పిన విషయం గుర్తొస్తుంది. ఇక ఆదిత్య మనసులో, ఆనంది లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటాను అని చెప్పింది కదా, ఆ విషయం గురించి అమ్మతో చెప్పాలి అని చెప్పి, అమ్మ నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు సునంద, ఏంటి నాన్న అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, అదే అమ్మా, ఆనంది లాయర్గా పాస్ అయింది కదా అని అంటే, అప్పుడు సునంద, అవును నాన్న అని అంటుంది. అప్పుడు ఆదిత్య, అదే అమ్మా, ఆనంది లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటాను అని నన్ను అడిగింది, నేను మిమ్మల్ని అడిగి చెప్తానని చెప్పాను, తనని ఏం చేయమంటారు అని ఆదిత్య అడుగుతాడు. అప్పుడు సునంద బాగా ఆలోచించి, నేను ఒక నిర్ణయం తీసుకొని ఉదయం చెప్తాను నాన్న అని చెప్పి సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద తన గదిలోకి వెళ్ళి ఆనంది గురించే బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆనంది లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటాను అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ ఆనంది లాయర్గా ప్రాక్టీస్ తీసుకోవడానికి ఖచ్చితంగా ఆ లాయర్ జ్యోతి ఇంటికే వెళ్తుంది. అక్కడ తప్ప ఆనంది ఎక్కడా ప్రాక్టీస్ తీసుకోదు. నా కోడలు వాళ్ళింటికి వెళ్ళడం ఏంటి, మళ్ళీ ఆ ఇంటికి ఈ ఇంటికి రాయబారం జరగడం ఏంటి? లేదు, అలా జరగడానికి వీల్లేదు. అలా జరగకూడదు అంటే ఆనంది లాయర్ ప్రాక్టీస్ తీసుకోకూడదు అని చెప్పి సునంద నిర్ణయించుకుంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే హాల్లో అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక అలా టిఫిన్ చేస్తూ ఉండగా అప్పుడే సునంద ఆనందితో, ఆనంది, నిన్న నువ్వు ఆదిత్యతో లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటానని చెప్పావంట కదా అని అడుగుతుంది.
అది విన్న శశికాంత్, మంచిదే కదా, అంతే కదా సునంద, మన కోడలు ఇప్పుడు LLB pass అయింది, ఇప్పుడు తను లాయర్గా ప్రాక్టీస్ తీసుకోవాలి కదా, అంతే కదా అని శశికాంత్ సంతోషపడుతూ చెప్తాడు. అప్పుడే సునంద, ఏమండి ఒకసారి నేను చెప్పేది వినండి, నా కోడలు లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటూ కేసుల కోసం ఎదురు చూడవలసిన కర్మ ఈ సునంద కోడలికేం పట్టింది, అందుకే నేను ఆనంది విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటుంది. ఇక సునంద మాటలు విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే శశికాంత్, ఏంటి సునంద అది అని అడిగితే అప్పుడు సునంద, అదేనండి ఆనందిని మన కంపెనీ లీగల్ అడ్వైజర్గా అపాయింట్ చేస్తున్నాను అని చెప్పగానే ఇక ఆనంది, ఆదిత్య, శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది మౌనంగా ఉండడం చూసి సునంద, ఏంటి ఆనంది నీకు ఇష్టం లేదా అని అంటే అప్పుడు ఆనంది, అది కాదత్తయ్య గారు, నేను ఇంత కష్టపడి చదివింది నా చదువు సొసైటీకి ఉపయోగపడాలని, మా నాన్న కల కూడా అదే అత్తయ్య గారు. నేనిప్పుడు మన కంపెనీ లీగల్ అడ్వైజర్గా ఉంటే ఇక నేను బయటికి వెళ్ళలేను, సొసైటీకి న్యాయం చేయలేను అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటుంది. అది విని సునందకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఆనంది నాకే ఎదురు చెప్తున్నావా అని అంటుంది. అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు, నేను మీకు ఎదురు చెప్పడం లేదు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి అని ఆనంది సునందాన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆనంది అలా మాట్లాడుతూ ఉంటే ఆదిత్య, శశికాంత్ ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సునంద మాత్రం చాలా కోపంగా, చూడానంది, ఇక్కడ నేను చెప్పిందే జరగాలి, కాదు కూడదు అని నువ్వు ప్రాక్టీస్ చేస్తే మాత్రం నేను ఊరుకోను. నువ్వు ఏ పని చేయకుండా ఇంట్లో ఉండి ఇంటి పని వంట పని చూసుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు లాయర్గా ప్రాక్టీస్ చేయడానికి మాత్రం నేను ఒప్పుకోను అని చెప్పి సునంద కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునంద మాటలు విని ఆనంది చాలా బాధపడుతుంది. ఆనంది బాధపడుతూ ఉంటే ఆదిత్య, శశికాంత్ చూస్తూ ఉంటారు, కానీ ఏమీ చేయలేకపోతారు. ఇక శశికాంత్, సారీ అమ్మా, ఈ విషయంలో ఈ మామయ్య నీకు ఎలాంటి సాయం చేయలేకపోతున్నాడు అని చెప్పి శశికాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య కూడా, సారీ ఆనంది, మా అమ్మ మాటని కాదని నేను కూడా నీకు ఏ హెల్ప్ చేయలేను అని చెప్పి ఆదిత్య కూడా అనడంతో ఇక ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంది సునంద మాటలే గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ పెరట్లో ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆనంది దగ్గరికి ఆనంది ఫ్రెండ్ బండసీను వస్తాడు. ఇక అక్కడికి వచ్చి ఆనందిని చూసి, అమ్మాడి ఏంటమ్మాడి గీడ కూసున్నవేంది అని అడుగుతాడు. ఇక ఆనంది మాత్రం సీను మాటలు వినిపించుకోకుండా పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటుంది. అది గమనించిన సీను, అమ్మాడి ఏందమ్మాడి నేను గిటు మాట్లాడుతుంటే నువ్వు వినిపించుకోవేంటి అని గట్టిగా అనడంతో ఇక ఆనంది తేరుకొని సీనుని చూసి, సీను నువ్వా, నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది. అప్పుడు సీను, గదేందమ్మాడి నేను మాట్లాడుతున్నా కూడా నువ్వు వినిపించుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది, నువ్వేదో విషయం గురించి బాగా రంది పడుతున్నావని నాకు అర్థమైంది అమ్మాడి, ఏమైంది, మళ్ళీ మీ అత్తగారు ఏమన్నా అన్నారా అని చెప్పి సీను అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనంది, అదేం లేదు సీను, ముందు నువ్వు చెప్పు, అమ్మ నాయన ఎట్లుర్రు, మంచిగుండ్రా అని పలకరిస్తూ ఉంటుంది. అప్పుడు సీను, వాళ్ళు మంచిగానే ఉన్నారమ్మాడి అని చెప్పగానే ఇక అప్పుడు ఆనంది, అయినా ఇలా వచ్చావేంటి సీను అని అడుగుతుంది. అప్పుడు సీను, ఏం లేదమ్మాడి, పక్కనే చిన్న పనుండి వచ్చిన అట్నే నిన్ను చూసి వెళ్దామని ఈడికొచ్చిన, నేను ఈడికి వచ్చేసరికే నువ్వేదో విషయం గురించి గుబులు పడుతున్నావు, ఏమైందమ్మాడి అని సీను అడుగుతూ ఉంటాడు. కానీ ఆనంది సీను ముందు బయటపడకుండా కవర్ చేస్తూ ఉంటుంది. కానీ సీనుకి మాత్రం ఆనంది చాలా బాధపడుతుందని అర్థమవుతుంది. ఇక వెంటనే, ఏందమ్మాడి గీ దోస్తుతోని కూడా చెప్పుకోనంత బాధపడుతున్నావా, అప్పుడే గీ దోస్తుని పరాయివాన్ని చేసినవా అని సీను బాధగా అడుగుతూ ఉంటే ఆనంది చాలా ఎమోషనల్ అవుతుంది. ఏంది సీను గట్లంటావు, నాకంటూ దోస్తు అంటూ ఉంటే నువ్వే కదా సీను, నీ దగ్గర ఎందుకు దాస్తాను అని అంటుంది. అప్పుడు సీను, అయితే చెప్పమ్మాడి ఎందుకు నువ్వు గింత రంది పడుతున్నావు అని సీను అంటాడు. అప్పుడు ఆనంది విషయం మొత్తం కూడా సీనుతో చెప్తుంది. సునంద తనని లాయర్ ప్రాక్టీస్ వద్దని చెప్పిందని, ఇన్ని రోజులు తను చదువుకున్న చదువుకి అర్థం లేదు అని ఆనంది ఏడుస్తూ సీనుతో చెప్తుంది. ఇక ఆ మాటలు విని సీను కూడా చాలా బాధపడతాడు. ఏందమ్మాడి మీ అత్తగారు మరి గిట్ల గిట్ల మాట్లాడుతుర్రేంది, మరి ఆదిత్య బాబు గట్ల ఏమి అనలేరా అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, లేదు సీను, మా ఇంట్లో మా అత్తగారి మాటకి ఎవ్వరూ ఎదురు చెప్పలేదు, అందుకే ఆదిత్య గారు కూడా నాకు సాయం చేయాలనున్నా కూడా చేయలేకపోతున్నారు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఆనందిని చూసి సీను కూడా చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఆనంది, సరే సీను, మా అత్తగారు వస్తే మళ్ళీ గొడవైపోద్ది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పగానే ఇక సీను, సరే అమ్మాడి గట్లనే వస్తా అని చెప్పి ఇక సీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీను కూడా ఆనంది పరిస్థితి చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. సీను ఒకచోట కూర్చొని బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి సింహాద్రి వస్తాడు. ఇక సీను కూడా బాధగా ఉండడం చూసి సింహాద్రి, రేయ్ ఏందిరా సీను గట్లున్నవేంది అని అడుగుతాడు. అప్పుడు సీను, లే మావా నేను మంచిగానే ఉన్నా అని అంటాడు. అప్పుడు సింహాద్రి, ఏందిరా మొహమంతా ఏడుపు మొహం పెట్టి మంచిగానే ఉన్నా అంటావేంటి, ఏమైంది, డబ్బులు ఏమన్నా కావాలా అని అడుగుతాడు. అప్పుడు సీను, లేదు మామ మనసేం బాగోలేదు అని అంటాడు.
అప్పుడు సింహాద్రి దేనికిరా ఏమైంది అని అంటే అప్పుడు సీను అక్కడ అమ్మాడి చాలా బాధపడుతుంది మామ, అమ్మాడి అక్కడ బాధగా ఉంటే నేను ఇక్కడ సంతోషంగా ఎలా ఉండగలను అని సీను చెప్పగానే ఇక సింహాద్రి షాక్ అయిపోతాడు. రే సీన్గా ఏమైందిరా, బిడ్డకి ఏమైందాడా, బిడ్డ మంచిగానే ఉంది కదా అని సింహాద్రి కంగారు పడుతూ అడుగుతాడు. అప్పుడు సీను ఏంది మామ అమ్మాడి మీద నీకు ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు మామ పైకి మాత్రం కోపం చూపిస్తావు అని సీను అంటాడు. సీను అలా అనేసరికి సింహాద్రి కూడా చాలా బాధపడతాడు. ఇక వెంటనే అయినా చెప్పురా సీను, బిడ్డకేమైంది, బిడ్డ అక్కడ ఎందుకు బాధపడుతుంది అని అడుగుతాడు. అప్పుడు సీను జరిగిన విషయం మొత్తం కూడా సింహాద్రితో చెప్తాడు. అమ్మాడి లాయర్ ప్రాక్టీస్ చేస్తాను అంటే వాళ్ళ అత్తగారు వద్దంటున్నారంట మామ, మన అమ్మాడి తను చదువుకున్న చదువంతా వృధా అయిపోయిందని చాలా బాధపడుతుంది అని చెప్పి ఇక సీను చెప్పగానే సింహాద్రి కూడా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. లేదురా సీనుగా, బిడ్డ చదువు గట్టాగంగానికి వీల్లేదు, ఎట్లనైనా బిడ్డ లాయర్గా ప్రాక్టీస్ తీసుకొని గొప్ప లాయర్ కావాలి, పేదోళ్ళకి సమాజానికి న్యాయం చేయాలి అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. అప్పుడు సీను గదెట్లా జరుగుతుంది మామ, అక్కడ వాళ్ళ అత్తగారు ఒప్పుకోవాలి కదా అని సీను అంటాడు. అప్పుడు సింహాద్రి ఒప్పుకుంటుందిరా, నేను ఒప్పిస్తాను, ఈ సింహాద్రి కనుక బరిలోకి దిగితే ఇక తిరుగుండదు అని చెప్పి సింహాద్రి కోపంగా బయలుదేరుతాడు. ఇక అప్పుడే సునంద కార్ అటుగా వస్తూ ఉంటే సింహాద్రి తన బండి మీద సునంద కార్కి అడ్డుగా వస్తాడు. ఇక సింహాద్రి తనకి అడ్డు రావడం చూసి సునందకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కార్ దిగి, ఏ సింహాద్రి నీకు పిచ్చిగాని పట్టిందా, నువ్వు చావడానికి నా కారే దొరికిందా అని అంటుంది. అప్పుడు సింహాద్రి, చూడమ్మా నేనేమి నీ కారు కింద పడి సావనీకి రాలే, అక్కడ నా బిడ్డ బాధపడుతుంది, ఆ బాధ తీర్చనీకి వచ్చిన అని చెప్పి సింహాద్రి అంటాడు. అప్పుడు సునంద, ఏంటి సింహాద్రి నీ బిడ్డ అక్కడ బాధపడ్డమేంటి, మహారాణిలా ఉంది అని చెప్పి సునంద అంటుంది. అప్పుడు సింహాద్రి, నా బిడ్డ గురించి నాకు తెలుసమ్మా, నా బిడ్డ లాయర్ ప్రాక్టీస్ చేస్తాను అని చెప్తే మీరు వద్దని చెప్పారంట అని అడుగుతాడు. అప్పుడు సునంద, ఓ ఆ విషయం ఆనందియే నీకు చెప్పిందా అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి, చూడమ్మా నా బిడ్డ అత్తింటి బాధలన్నీ కూడా పుట్టింటోళ్ళకి చెప్పుకునేంతటి కాదు, నేనే తెలుసుకున్నా అని చెప్పగానే ఇక సునంద, అయితే సింహాద్రి నేను చెప్పేది కూడా విను, ఆనంది లాయర్గా ప్రాక్టీస్ తీసుకోవడానికి నేను ఒప్పుకోను అని చెప్పి సునంద అంటుంది. అప్పుడు సింహాద్రికి చాలా కోపం వస్తుంది. చూడమ్మా నువ్వు కానీ నా బిడ్డని లాయర్ ప్రాక్టీస్ చేయనీయకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని అంటాడు. అప్పుడు సునందకి కోపం వచ్చి, ఏంటి సింహాద్రి బెదిరిస్తున్నావా, మాలాంటి గొప్పలతో పెట్టుకుంటే మీరేం చేయగలరు అని చెప్పి సునంద అంటుంది. అప్పుడు సింహాద్రి, ఏం చేయగలమా, మీరు కానీ నా బిడ్డని లాయర్ ప్రాక్టీస్కి పంపించకుండా ఉంటే నేనే మీ ఇయ్యంపుణ్ణని అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి సింహాద్రి, బెదిరిస్తున్నావా? నేను మేమేంటో మా లెవెల్ ఏంటో తెలుసా? ఈ సునందకి వియ్యంపుడు అంటే ఒక హోదా ఉండాలి. నువ్వు కూలీవి, నువ్వు నా వియ్యంపుడు అని అందరికీ చెప్పడం ఏంటి అని అంటుంది. అప్పుడు సింహాద్రి అయితే గట్ల చెప్పొద్దు అంటే నా బిడ్డని లాయర్ ప్రాక్టీస్కి పోనివ్వండి అని చెప్పి సింహాద్రి అంటాడు. ఇక సింహాద్రి మాటలు విని సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సింహాద్రి అక్కడి నుంచి వెళ్తూ, గుర్తుంచుకోండి అమ్మా, రేపు కానీ నా బిడ్డ లాయర్గా ప్రాక్టీస్కి వెళ్ళకపోతే నేనే మీ వియ్యంపుణ్ణని అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి సింహాద్రి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. సింహాద్రి మాటలు విని సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సింహాద్రిని చూస్తుంటే అన్నంత పని చేసేలా ఉన్నాడు, దానికంటే ఆనందిని లాయర్గా ప్రాక్టీస్ పంపించడమే మంచిది అని చెప్పి సునంద నిర్ణయించుకుంటుంది. ఈ విధంగా సింహాద్రి సునందకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.